ఐపీఎల్ ట్రోఫీ అంటే మామూలు విషయం కాదు. ముఖ్యంగా చెప్పాలి అంటే భారత్లో 2 నెలల పాటు జరిగే క్రికెట్ పండగలు ఐపీఎల్. ఐపీఎల్ కోసం కొన్ని వందల మంది విదేశీ ఆటగాళ్ళు ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా? ఎప్పుడెప్పుడు ఐపీఎల్ ఆడదామని ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే డబ్బుకి డబ్బు, ఫేమ్‌కి ఫేమ్, అలాగే వాళ్ళ ఆట కూడా ఇంప్రూవ్ అయ్యే ఒక అతిపెద్ద ప్లాట్‌ఫామ్ ఐపీఎల్ 2025. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ చాలా తాజాగా జరిగింది కదా! ఈ క్రమంలో భారత జట్టు న్యూజిలాండ్ పైన అద్భుతమైన విజయం సాధించింది, పాకిస్తాన్ ఇచ్చే ఆతిథ్యం ఇచ్చిన ఛాంపియన్స్ ట్రోఫీలో. అయితే ఈ మార్చ్ 16వ తేదీ నుంచి, అంటే ఆదివారం నుంచి పాకిస్తాన్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఒక సిరీస్ అయితే జరగబోతోంది. ద్వైపాక్షిక సిరీస్ అన్నమాట. టీ20లు, వన్డేలు దీనిలో భాగం. అయితే ఈ సిరీస్‌లో జాతీయ జట్టుకి సంబంధించిన న్యూజిలాండ్ ఆటగాళ్ళు, అంటే స్టార్ ఆటగాళ్ళు రచిన్ రవీంద్ర కానీ, శాంట్నర్ కానీ, డివాన్ కాన్వాయ్ కానీ, ఇలాగ దాదాపుగా అర డజన్ మంది ఆటగాళ్ళు మేము ఈ పాకిస్తాన్‌తో సిరీస్‌లు ఆడము, మేము ఆడాల్సింది కేవలం ఐపీఎల్లే అని చెప్పేసి, జాతీయ జట్టుకు ఆడాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ పాకిస్తాన్‌తో మేము ఆడము అని చెప్పేసి ముందుగానే వాళ్ళ క్రికెట్ బోర్డుకి మెన్షన్ చేసి వెంటనే ఇమీడియట్‌గా ఐపీఎల్ కోసం ఇండియాకు వచ్చేసారనమాట. ఇప్పటికే వాళ్ళందరూ కూడా రెస్ట్ మోడ్ నుంచి ఐపీఎల్‌కి జాయిన్ అయిపోయారు. రచిన్ రవీంద్ర వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్స్ జట్టులోకి, మిగతా ఆటగాళ్ళు వచ్చేసరికి వాళ్ళ వాళ్ళ ఫ్రాంచైజీల్లోకి వెళ్ళిపోవడం జరిగింది. పాకిస్తాన్‌తో ఎవరు ఆడే పరిస్థితుల్లో కనిపించటం లేదు. దానికి తోడు మొన్న జరిగిన పాకిస్తాన్ బలూచిస్తాన్ హైజాక్ సంబంధించి ఇంకా ఆటగాళ్ళు, ముఖ్యంగా విదేశీ ఆటగాళ్ళు వణికిపోతున్నారు. ఈ లెక్కను చూస్తే మరి పాపం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తిప్పేయాల్సిందేనేమో.